తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి అని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రజాభవనం ముందు ధర్నా నిర్వహించి తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, జూలకంటి రంగారెడ్డిలతో కలిసి ప్రజాభవన్లో ప్రజావాణి ఇన్ఛార్జ్ మాజీ మంత్రి చిన్నారెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి సమస్యలను వివరించారు. కాంట్రాక్ట్ కార్మికులకు ఇరవై శాతం లాభాల్లో ప్రతి కార్మికుడికి ఇరవై వేలు బోనస్ వాటా చెల్లించాలి అని, అలాగే పెండింగ్లో ఉన్న అన్ని రకాల సమస్యలను పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. వారి వెంట సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు బి మధు, యాకూబ్, షావలి, కరుణాకర్, యాకయ్య, బాబు, మల్లెల రామనాథం నాయకులు తదితరులు నాయకత్వం వహించారు.
కాంట్రాక్ట్ కార్మికులకు పచ్చడి మెతుకులు దొరకట్లేదు. మరి ఇలా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనాలు లేవు. తక్షణమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వేతనాలు పెంచాలని, లాభాల వాటా ఇరవై వేలు ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ప్రగతి భవన్కి ప్రజాభవన్కి చేరుకుని వినతి పత్రం సమర్పించడానికి వచ్చాం.
మంత్రి గారిని కలిసిన విషయాన్ని మీ ముందుంచారు. మనకు మనందరం ఆశాజీవులు, ఏదో జరుగుద్ది, జరగాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళు. ఏదైతే మొత్తానికి మేము తనను కలిసిన టైంలో ఆయన ఇచ్చినటువంటిది, నేను అన్నీ ఇప్పుడు కాంట్రాక్టుకు సంబంధించినటువంటి యూనియన్స్ ఉన్నాయి, పర్మనెంట్కి సంబంధించినటువంటి యూనియన్స్ ఉన్నాయి. వాళ్ళందరితోటి మాట్లాడి ఈ సింగరేణికి సంబంధించినటువంటి విషయాల మీద చర్చించి ఓ నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఏదైతే వాళ్ళు శ్రమజీవులు, వాళ్ళ శ్రమకు తగిన ఫలితం ఉండాలి, దానికోసం ఆలోచిద్దామని చెప్పి తను హామీ ఇవ్వటం జరిగింది. ఏం చేస్తారో చూద్దాం. ఏదైతే మనం ఇంత ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు దాకా ఇక్కడికి వచ్చాం, ఏదో జరుగుద్దనేటువంటి ఆశతోటే వచ్చినాం. జరగాలి, జరగటం కోసం ప్రయత్నం చేయాలి. మళ్ళా ఇప్పుడు రంగారెడ్డి గారు చెప్పినట్టుగా వెంట పడాలి. మనం ఏది అలా వచ్చినాం పోయినాం అనేది కాకుండా వెంట పడితే తప్ప ఏ పని కాదు. అందుకనే మళ్ళా మళ్ళా మంత్రి గారిని కలవటానికి ప్రయత్నం చేద్దాం. మన సమస్య పరిష్కారం అయ్యేదాకా ఈ ప్రయత్నాల్ని కొనసాగిద్దాం.
కూడా మాట్లాడాము, ఉప ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాము. రేపు భవిష్యత్తులో చేస్తామని హామీ ఇచ్చారు. అసలు ఐదు వేల బోనస్ ప్రత్యేకంగా ఐదు వేల రూపాయలు ఇచ్చిండ్రు కదా మనకు ప్రత్యేకంగా లాభాల్లో వాటా అనే పేరు మీద బోనస్.
పాపం మనమైన ప్రేమతో ఏం కాదు, కాంట్రాక్టు కార్మికులు కొంచెం అగ్గిమైన ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఆ కోపాన్ని కొంచెమన్నా కొంచెం చల్లార్చాలని కొద్దిగా ఇచ్చారు. అది కూడా సరిపోదు కదా. సరిపోతుందా వాస్తవానికి? వేతనం ఎంత? పన్నెండు పదమూడు వేల వేతనం. అంటే పన్నెండు పన్నెండు పదమూడు వేల వేతనంతో ఎలా జీవించాలి? మరి ఒక్కొక్క అధికారి సింగరేణిలో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అధికారి జీతం ఎంత? రెండు లక్షలు. ఆయన గారికి సిఎండి గారికి జీతం రెండు రెండున్నర లక్షలు. నెలకు రెండు లక్షలు, రెండున్నర లక్షలు, లక్ష రూపాయల జీతం తింటున్న వాళ్ళు పదమూడు వేలు పన్నెండు వేలతో మానవుడు బతకడం అంటే సిగ్గుమాలినతనము. తక్షణమే వేతనాలు పెంచాలి, ఏమాత్రం చీము రక్తం ఉన్నా. కనుక మన మార్గం ఏంటంటే ప్రజాభవన్లో వినతి పత్రాలు ఇచ్చాము ఈరోజు. పిల్లలకుగానే పండుగ కాదు. రేపు అమలు చేయకపోతే ఏం చేయాలి? మళ్ళా వచ్చి అడుక్కోవడం కాదు. సావనైతే సావం, సత్యం పోము. రెండు నెలలు మనకు పని లేకున్నా ఈ పదకొండు వేలు ఏడన్నా ఏడన్నా పని చేసి బతకొచ్చు, ఎక్కడన్నా పని చేసి బతకొచ్చు. పదకొండు వేలు పదివేలు సంపాదించుకోవచ్చు. యా స్క్రూ డ్రైవర్ పట్టుకొని తిరిగినా, ఎలక్ట్రికల్ పని చేసినా వర్కర్కు డబ్బులు వస్తాయి. యా నాటుకూలికి కలుపులకు నాటుకు వ్యవసాయ పని పైన వెయ్యి రూపాయలు నాటేస్తే, రోజుకు పన్నెండు వందలు నాటేస్తే నాటు కలుపులకు నీ జీతం ఎంత? ఐదు వందలు. చేస్తే ఐదు వందలు, చేయకుంటే అంతే. పదకొండు పన్నెండు మస్టర్లు కూడా పదివేలు కూడా రాని దౌర్భాగ్యం. కనుక పోరాటానికి సిద్ధం కావాలి. ఏమైనా యాకుషావలు మధులు పట్టుకొచ్చి మమ్మల్ని దరఖాస్తులు ఇచ్చి వాళ్ళ గొంతు పట్టుకుంటే లాభం లేదు. ఏమైనా బై యాకుషావలి మధు అంటే ఏం చేస్తారు? వాళ్ళు ఏమైనా చెక్కులు రాసిస్తారా? చెక్కులు మీరు వాళ్ళని చెక్కులు రాసేటట్టు మనం సిద్ధం చేయడం కొరకు సిద్ధం కావాలి. సిద్ధం కావడం కొరకు ఇది ఒక ప్రయత్నం. ప్రజాభవన్కు వినతి పత్రాలు మనం అతికించినప్పుడు అన్ని ప్రజాభవన్లో వినతి పత్రాలు. ఖబర్దార్, మీరు చేయకుంటే మనం ఏం చేయాలి? చేయకుంటే జూలకంటి రంగారెడ్డి గారు చెప్పినట్లు మనం ఆపితే మొత్తం ఆగిపోవాలి, ఆగిపోయేటట్టు కావాలి. యాభై రెండు రోజులు ఆర్టీసీ కార్మికుల సమ్మె ఫలితంగానే పదేళ్లు రాజ్యం చేసిన కేసీఆర్ కుప్ప కూలిపోయాడు. శ్రమజీవుల బలం అలాంటిది. మనం ముప్పై ఆరు వేల కుటుంబాలు, ముప్పై వేల కుటుంబాలు, సుమారు రెండు రెండు లక్షల ఓట్లు తక్కువ కాదు. రేపు భవిష్యత్తులో మనం తగిన బలాన్ని చూపించాలి. రేపు వాళ్ళు పరిష్కారం చేయకుంటే, వేతనాలు పెంచకుంటే, బోనస్ ఎందుకు పెంచారు? కోట్ల రూపాయలు. అరే గొర్రెలు గొర్రెల కుంభకోణంలో వెయ్యి కోట్లు తిన్నారు, మనకు పైసలు లేవు వాళ్ళకి ఏనికే. గొర్రెల కుంభకోణంలో వెయ్యి కోట్లు, ఇది ఎన్ని కుంభకోణాలు, వెయ్యి కోట్లు తింటున్న అధికారులు ఉండే రాజ్యం ఉండే ఈ ప్రాంతంలో ఒక ఇరవై ఇరవై ఐదు వేలు జీతం ఇస్తే ఏమీ వాళ్ళకు ఉండబోదు. కనుక మనం పోరాటానికి దిగాలే.
న్యాయమైన వేతనం సాధించాలి. ఒక మనిషి జీవించాలంటే ఎంత వేతనం ఉండాలో అంత వేతనం కావాలి. ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల వేతనం అవుతుంది. ఇరవై రెండు జీవో వచ్చింటే ఆ జీవో ఏడుపు గతి లేదు. Minimum wage advisory board Janak Prasad గారు వచ్చారు, కొత్త జీవోలు ఇస్తారట. భూపాలు మెంబర్గా ఉండే మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డు జీవోలు పాస్ చేసింది, ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చింది. అది ఇప్పుడు ఇరవై మూడు వేల రూపాయలు ట్వంటీ టూ జీవో దాన్ని పక్కకెట్టి మళ్ళీ ఈ తురుంఖాన్లు కొత్త జీవోలు ఇస్తారట. ఏడుపు గతి లేదు ఇది, ఆ జీవోలకు ఏడుపు గతి లేదు. కనుక వీళ్ళు ఫైనల్ నోటిఫికేషన్ చేసిన జీవోలని ఎందుకు గెజిట్ చేయడం లేదు? కనుక మనం పోరాటానికి దిగాలే. అటువంటి పోరాటం చెయ్యకుండా ఈ ప్రభుత్వాలు కదలవు. ఇది ఒక హెచ్చరిక, ఇది హెచ్చరికనే భావించాల్సిందిగా మా టీయూసీ తరఫున కోరుకుంటున్నాం. ఇది భవిష్యత్తు ఉద్యమానికి సిద్ధంగా. తెలియజేస్తున్నాం.